మార్టిన్ లూథర్ గారి హృదయంలో పదే పదే తాకుతూ ఉంటే నా ప్రియదేని బిడ్డలారా, నిజమే కదా నా ప్రియదేని బిడ్డలారా, నీతిమంతుడిగా ఉండాలంటే ఏముండాలి? విశ్వాసం ఉండాలి. ఏముండాలి? విశ్వాసం ఉండాలి. నీతిమంతుడిగా జీవించాలంటే విశ్వాసం ఉండాలి నా ప్రియదేని బిడ్డలారా. ఆలోచించేయండి. ఈ పాట పదే పదే దేవుడిస్తూ ఉంటే అప్పుడు తన హృదయం అనిపించింది, నిజంగా యేసే నాకు ప్రత్యక్షమయ్యాడు. ఇన్నాళ్ళు నేను నిజంగా రక్షణ లేదు, మారు మనసు లేదు, పాప క్షమాపణ లేదు, ఏమీ లేదు. నేనేదో ఆ పిడుగు పడింది, ఆ పిడుగు వచ్చింది, నేనేదో వేదాంత విద్యాశాలలో చేరాలనుకున్నానే కానీ దేవుని చిత్తం ఏంటో, దేవుని సంకల్పం ఏంటో, మారు మనసు ఏంటో అయ్యో నాకు తెలియదే అని తెలుసుకున్న నా ప్రియదేని బిడ్డలారా, రక్షించబడి దేవుని సొంత రక్షకునిగా అంగీకరించి జీవితాన్ని మార్చుకున్న నా ప్రియదేని బిడ్డలారా, అప్పుడు మొదలుపెట్టాడు వేట. అప్పుడు మొదలుపెట్టాడు సింహంలాగా వేట. వీళ్ళు చేస్తున్న పనికి మాలిన పనులు, వీళ్ళు చేస్తున్న అనేకమైన కృత్యాలు, వీళ్ళు చేస్తున్న అనేకమైన సిద్ధాంతాలు, మూఢనమ్మకాలు, ఆచారాలన్నింటినీ కూడా ఎట్టైనా బయట పెట్టాలి, ఎట్టైనా బట్టబయలు చేయాలి అన్న ఒక ఆలోచనతో నా ప్రియదేని బిడ్డలారా మార్టిన్ లూథర్ గారు ఎన్నో చర్చలు జరిపాడు, ఎన్నో సిద్ధాంతాలు ఎన్నో చూశాడు, గమనించినడితే వీళ్ళన్నింటినీ బోధిస్తున్న వాళ్ళు అంతకుముందు వాళ్ళ దగ్గరే ఉండేది బైబిల్, తెలుసా మీకు? వాళ్ళ దగ్గరే ఉండేది, వాళ్ళ దగ్గరే ఉండేది. ఎవరికి ఇచ్చేవాళ్ళు కాదు, ఎవరు పట్టుకునే వాళ్ళు కాదు, ఎవరు తాకేవాళ్ళు కాదు. ఆయనే పెద్ద ఆయన మాత్రమే పట్టుకోవాలి, పెద్ద ఆయన చేతిలో మాత్రమే ఉండాలి. వాళ్ళు చెప్పిందే వేదం, వాళ్ళు చెప్పిందే సత్యం. ఇష్టం వచ్చినట్టుగా దేంట్లో ఉన్న వాక్యాలు చెప్పకుండా, దేంట్లో ఉన్న మాటలు చెప్పకుండా వాళ్ళకి ఇష్టమైన దుర్బోధలు చేస్తూ ఉండి మనుషులను తన వైపు నడిపించుకుంటూ డబ్బు కోసం, ఏంటి కోసం? డబ్బు కోసం, అనేకమైన పరపతుల కోసం దేంట్లో ఉన్న వాక్యాన్ని చెప్పకుండా వాళ్ళు మనుషులు ఆకట్టుకోవటం కోసం వాళ్ళకి ఇష్టమైన బోధలు చేస్తున్న సందర్భాలు చూస్తూ ఉన్నాం. అలాంటి సిద్ధాల తప్పులను దేంట్లో వంద వంద పర్సెంట్ ఉంటే నా ప్రియమైన బిడ్డలారా, వాళ్ళు పాటించేది ఎంత తెలుసా? ఫైవ్ పర్సెంట్ మాత్రమే. తొంభై ఐదు పర్సెంట్ అంటే తొంభై ఐదు తప్పులు ఉన్నాయి వాళ్ళు. ఆ తొంభై ఐదు తప్పులను ఏం చేసేవాడు తెలుసా మార్టిన్ లూథర్ గారు నా ప్రియమైన బిడ్డలారా? చూసారు అక్కడ అక్కడ పలకల పలకల మీద పలకలు రాసి ఆ పలకల మీద వారు చేసే తప్పులన్నీ కూడా అదిగో బోర్డులు కొట్టేవాడు అనమాట. అక్కడక్కడ చర్చిల దగ్గర, ఆడాడ గుళ్ళు దగ్గర ఆడాడ కొట్టి, నా ప్రియదేమి ఇదిగో వీళ్ళు మనం వీళ్ళు మనం సేవిస్తున్నాం కదా, వీళ్ళే దేవుళ్ళు అనుకుంటున్నాం కదా, వీరే ప్రభువులు అనుకుంటున్నాం కదా, వీరి దగ్గరికి వెళ్తే పాపాలు పోతున్నాయి కదా, వీళ్ళ దగ్గరికి వెళ్తే అయిపోతున్నాయి అయిపోతున్నాయని మనం అందరం పరిగెత్తున్నాం కదా, ఇదిగో వీళ్ళు చేసే కృత్యమైన పనులు, వీళ్ళు చేసే అనేకమైన నీచమైన పనులు, వీరు చేసే దుర్బోధలు, వీరు చేసే తప్పుడు బోధలు, వీరు చేసే అనేకమైన తప్పుడు సిద్ధాంతాలు అన్ని తొంభై ఐదు పేపర్ల మీద, తొంభై ఐదు పలకల మీద వారు తొంభై ఐదు తప్పులను అక్కడక్కడ రాసి వాటన్నిటిని కూడా కాల్చేసారు నా ప్రియమైన బిడ్డలారా.
ఎవరో తెలుసా నా ప్రియమైన బిడ్డలారా? ఈరోజు ఆయన ఎవరో తెలుసా? మార్టిన్ లూథర్. గట్టి చప్పట్లు కొడదాం ఒకసారి, గట్టి చప్పట్లు కొడదాం. మార్టిన్ లూథర్ అని పితామహుడు మార్టిన్ లూథర్ గారు దైవజనుడు. నా ప్రియమైన బిడ్డలారా, దేవుని ఆత్మచేత నింపబడిన అభిషేకింపబడిన దైవజనుడు, నీతిమంతుడు, విశ్వాస మూలముగా జీవించునన్న వాగ్దానాన్ని గట్టిగా పట్టుకొని బూదిగంతములకు సువార్త ప్రకటించాలి. బూదిగంతములు ఎవరెవరైతే ప్రజలున్నారో వాళ్ళందరి చేతుల్లో ఈ పరిశుద్ధ గ్రంథం ఉండాలన్నదే ఆయన ఆశ, ఆయన తపన, ఆయన యొక్క ఆక్రందన. గట్టి చప్పట్లు కూడా దింపడదామా నా ప్రియమైన బిడ్డలారా? ఆలోచించండి.